హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఇలా టమాటా పీసెస్ అండి కట్ చేసి పెట్టాను, వాష్ చేసుకొని కట్ చేసి పెట్టాను. అలాగే ఆనియన్ ఒకటండి కట్ చేసి పెట్టాను. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. అలాగే కరివేపాకు అండి, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో మనం పచ్చిమిర్చి అవి ఫ్రై చేసుకోవాలి కదా, దానికి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ కొంచెం వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అలా ఉంటుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిపోయిందండి. హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలండి. మరి ఎర్రగా కాకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మనం పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేస్తాం కదా. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి వేసి వీటిని ఒకసారి కలిపేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి మొత్తం ఇలా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాము. పచ్చిమిర్చిని ఇలా తీసి ప్లేట్లో పెట్టుకుందామండి. ఇప్పుడు టమాటా పీసెస్ వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఈ టమాటా ముక్కలు మొత్తం ఫ్రై అయిపోవాలి. టమాటా ముక్కలన్నీ ఇలా మెత్తగా ఫ్రై అయిపోవాలండి. మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చింతపండు కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మనం చట్నీ తయారు చేసుకుందాం. ఇది చిన్న రోల్ అండి. ఈ రోట్లో వేసి మనం ఈ టమాటా పచ్చడి తయారు చేస్తాం అనమాట. మీ దగ్గర రోల్ లేదనుకోండి, మిక్సీలో వేసుకోండి. కొంచెం కచ్చాబచ్చా వేసుకోండి, బాగుంటుంది. రోట్లో చేసిన మాదిరిగానే వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిన పచ్చిమిర్చి మొత్తం మనం ఈ రోట్లో వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి వేసేసుకొని ఇప్పుడు మనం వీటిని దంచుకుందామండి. ఇలా దంచేసుకోవాలి. ఇలాగా కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకున్నామండి. ఇప్పుడు ఈ చింతపండుని కూడా ఇది కూడా వేసేసుకొని దంచేసుకోవాలి.
చింతపండు కూడా నలిగిపోయిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. మనం ఫ్రై చేస్తున్నాం కదండి, ఇవి ఈ టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలను కూడా వేసి మెత్తగా దంచేసుకుందాం. టమాటా ముక్కలు కూడా మెత్తగా నలిగిపోయాయండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ ముక్కలు వేసుకొని దంచుకోవాలి. ఈ ఆనియన్ పీసెస్ని ఇలా మెత్తగా కాకుండా ఇలా చూడండి, ఇలాగా ఇలా పీసెస్ కనపడేలాగా దంచుకోండి. తినేటప్పుడు చాలా tasty గా ఉంటుందండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఆ పులుపుకి తగిన విధంగా సాల్ట్ వేసుకోవాలి, చూసుకుని రుచి తగిన విధంగా సాల్ట్ అండి. సాల్ట్ వేసేసుకొని దంచేసుకుందాము. మీకు కల్లుప్పు ఉంటే వేసేసుకోండి, రుచి ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక కొత్తిమీర కూడా వేసేసుకోండి, ఒకసారి దంచేసుకోండి, బాగుంటుంది. మనం ఈ కరివేపాకు టమాటాలు ఫ్రై అయ్యేటప్పుడు వేసుకున్నాం కదండి, అలా కాకుండా పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడు వేసుకోండి, కొంచెం కరకరలాడుతూ ఉంటుంది. మనం ఇలా రోట్లో దంచుకునేటప్పుడు ఏంటంటే బాగా త్వరగా బాగా దంచుకోవచ్చు అనమాట, మెత్తగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. రోట్లో చేసిన టమాటా పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ వెన్నపూస కానీ వేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, ఎంత రుచిగా ఉంటుందంటే అంత బాగుంటుంది. మీరు తప్పకుండా చేసుకొని ఇలాగ తిని చూసి ఎలా ఉందో మనకి కామెంట్ సెక్షన్లో ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్లో bendakaya pachadi, అలాగే బిర్యానీ, దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి అన్నీ చాలా వీడియోస్ ఉన్నాయి. మష్రూమ్ కర్రీ అన్నీ, చికెన్ గ్రేవీ కర్రీ అన్నీ ఉన్నాయండి. ఒకసారి తప్పకుండా చూడండి. మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support friends. Thank you friends.